Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎలా చేసుకుంటున్నాను ఏంటి నాకు తెలిసిన ఒక టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ముందుకైతే ఒక బౌల్ అయితే తీసుకొని ఒక చి పిడికుడు ఉప్పు అయితే తీసుకుంటున్నాను. కల్లుప్పు అనమాట, సాల్ట్ కాదు, కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. అట్లా వేసుకున్న తర్వాత అవి కూడా చల్లనీళ్ళేనండి, వేడి నీళ్ళు అయితే కాదు. సో చల్లని నీటిలోనే కొద్దిగా ఉప్పు అనేది వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు దాకా అయితే రిన్ సర్ఫ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా టూ రూపీస్ ప్యాకెట్లు మహా అయితే రెండు ఉంటాయి కదండి, రెండు స్పూన్ల దాకా అయితే ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అయితే నేను ఒక ప్యాకెట్ మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే మన దగ్గర నిమ్మ ఉప్పు కానీ ఉంటే నిమ్మ ఉప్పు అనేది యూస్ చేసుకోవచ్చు. అది లేని వాళ్ళైతే లెమన్ ఉంటే చాలు అనమాట. లెమన్ మంచిగా అందులో పిండేసుకుంటే మనకి ఆ లిక్విడ్ అనేది మంచిగా అయితే వస్తుందన్నమాట. సో మురికి తొందరగా పోతుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చిందంతా మొత్తం ఫెస్టివల్ సీజనే కదండి. ఆడవాళ్ళు మెయిన్గా వరలక్ష్మి వ్రతం మంచిగా చేసుకుంటారు కాబట్టి మనం ఎంత నీట్గా ఎన్ని డెకరేషన్ చేసుకున్నా పూజ సామాన్లు అనేది నీట్గా ఉంటేనే మనకైతే పూజ అనేది చేసుకోబుద్ధి అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే నేను ఎప్పుడు పూజ సామాన్లు ఎట్లా వాష్ చేసినా కూడా ఎప్పుడు ఇట్లాగే ఇంట్లోనే లిక్విడ్ సింపుల్గా అయితే తయారు చేసుకుంటాను. ఏమీ లేదు, కేవలం ఒక బౌల్ తీసుకొని అందులో చన్నీళ్ళు వేసి అదే కొద్దిగా చన్నీళ్ళే వేసేసుకొని కళ్ళ ఉప్పు, రిన్ను, లైట్గా కొద్దిగా లెమన్ ఉంటే చాలన్నమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, నేను డైలీ వాడే పూజ సామాగ్రి అనమాట. ఊరక అట్లా తీసి అయితే చూపిస్తున్నాను, అసలు పోతుందా లేదా అని చెప్పేసి అయితే. అట్లా అవన్నీ వేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు మామూలుగా మనం షేక్ చేస్తే సర్ఫ్ అనేది అన్ని అన్నీ అయితే ఒకసారి మిక్స్ అవుతాయి కదండి, అట్లాగనమాట. సో ఇంకా నేను అన్నీ ఇంకా పూజ సామాన్లు అయితే అందులో నేను డైలీ వాడేవి మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారా, నా చేతికి ఇట్లా ఊరకి అట్లా రాసుకుంటే చాలన్నమాట, మొత్తం అయితే వచ్చేస్తుంది. ఇంకా మనం చేతితో రుద్దే పని లేకుండా సింపుల్గా ఇట్లా ఈ లిక్విడ్ వాటర్లో మనం డే అంతా వదిలేసినా కూడా మంచిగా అయితే మురికైతే పోతుందన్నమాట. సో మీకు అర్థంగా అంటే మీకు తెలియాలి, క్లియర్గా చూపించాలని చెప్పేసి అయితే నేనైతే ఇట్లా చూపిస్తున్నాను. ఇంకా అయితే ఈ వాటర్లో అన్ని పూజ సామాన్లు అయితే వేసేసానండి. వేసేసి మంచిగా అయితే మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి కలసం చెంబు ప్లేట్ అనమాట. ఇంకా ఫైనల్గా ఒక అరగంట తర్వాత తీసి అయితే చూస్తే మీకు తెలుస్తుంది కదండి, నేను వేసినప్పుడు అసలు ఎంత మురికిగా ఉన్నాయో. తీసిన ఒక అరగంట తర్వాత అయితే ఇంకా మురికంతా పోయిందనమాట, కొద్దిగా షైనింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు చాలామంది పూజ సామాన్లు తోమాలంటే చింతపండు వేసుకొని, నిమ్మకాయ వేసుకొని, ఇసుక ఇవన్నీ రెమెడీస్ అయితే పాటిస్తారు. అట్లా కాకుండా మన చేతులకు మట్టి అంటకుండా సింపుల్గా అయిపోవాలనుకుంటే ఇట్లాగా ఒక గిన్నె తీసుకొని ఇట్లాగా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, కేవలం మన పూజ సామాగ్రి అనేది బంగారం లాగా తలతల మెరిసిపోతుంది అనమాట. సో ఈ టిప్ మనకి ఎవరికైనా చాలా యూస్ఫుల్ అయ్యిద్ది అనమాట, ఆడవాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడంటే లిక్విడ్స్ వచ్చేసాయి, పీతాంబరం పౌడర్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి ఇంకా వాటికి అట్లా అయిపోతున్నారు. సో అవి లేని వాళ్ళు ఇంట్లో సింపుల్గా అంటే చేతులతో పదే పదే రుద్దకుండా ఉండాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుందండి. సో అందుకని చెప్పేసి అయితే నేను ఎప్పుడు ఎట్లాగా చేసుకుంటాను.
అది కూడా మీకు తెలియాలని చెప్పేసి అయితే ఈరోజు చాలా క్లియర్గా అయితే చూపించడం జరిగింది. ఫస్ట్ వేసినప్పుడు ఎట్లా ఉండినాయో ఒక అరగంట తర్వాత తీసి చూస్తే ఎట్లా ఉంటుందో మీకే తెలిసిపోతుంది కదా రిజల్ట్. నేను ఎలాంటిది అసలు ఏమి కనీసం నా చేతిలో ఒక స్క్రబ్బర్ కూడా లేదనమాట. ఎలాగ ముంచి పెట్టి అరగంట తర్వాత తీసి చూస్తే ఇంకా వాటర్లోనే మీకు తెలిసిపోతుంది, వాటర్ కలర్ కూడా షేడ్ అయిపోయింది అనమాట. ఫస్ట్ నేను ఈ హారతి తీసేది వేసేటప్పుడు చాలా బ్లాక్ ఉండేది కదండి లోపలంతా, ఇప్పుడు చూసారా చాలా వరకు అయితే పోయింది. ఇంకా ఫైనల్గా పళ్ళెం కూడా అయితే ఫైనల్గా వాటర్ అయితే వేసేసి తీసేసానండి. ఇంకా అవన్నీ కలిపి అయితే చల్లనీళ్ళలో ఒక బకెట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి కలసం చెంబు అనమాట. ఇంక ఇది వచ్చేసి ప్లేట్ అనమాట. ఇవి ఫైనల్గా అంటే ఇది నానబెట్టేసిన పావు గంట తర్వాత అయితే నాకు కనిపించాయి అవి. ఇంకా లేట్గా అయితే ఆ వాటర్లో వేసేసాను సరేలే అని చెప్పేసి అయితే. ఇంకా ఫైనల్గా అయితే వాటర్లోనే అయితే తీసైతే మంచిగా అన్నీ ఒక పొడి క్లాత్ అయితే పెట్టుకొని అయితే తుడుచుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి, కడిగాక తుడిచిపెట్టాక లుక్ అనేది ఎట్లా ఉందో, అసలు కడగక ముందు బిఫోర్ నానబెట్టక మునుపు ఎలా ఉందనేది మీకు తేడా తెలిసిపోతుంది. సో కడిగిన తర్వాత అయితే ఇట్లా ఉందన్నమాట. సో మన చేతులకి ఎట్లాంటి ఎదురు కాకుండా రుద్దే పని లేకుండా సింపుల్గా ఇట్లాగ చేసుకుంటే చాలా యూస్ఫుల్ అనమాట. సో ఇంక ఇవైతే నేను ఎప్పుడో అంటే ఫెస్టివల్ టైంలోనే లేకపోతే ఏంటో అసలు సర్వసాధారణంగా అయితే ఈ రెండు స్టాండ్లు అనేవి అసలు వాడలేదండి. ఎప్పుడు డైలీ వాడుకునేవే ఎనీ టైం ఉంటాయి కాబట్టి ఇవైతే ఇంకా పూజ రూమ్లో లోపల పెట్టేశాను. సరేలే అని చెప్పేసి ఇంకా వచ్చేదంతా ఫెస్టివల్సే కదా ఒకసారి క్లీన్ చేసుకుందామని చెప్పేసి అయితే తీసాను. ఇంక ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అయితే మనం పెడతాం కదండి. సో ఎన్ని వెత్తులు పెట్టుకున్నా కూడా నూనె అనేది బాగా అయితే ఆ దీపం స్టాండ్లో అయితే ఉండిద్ది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే దాన్ని అయితే మొత్తం అయితే వాష్ చేసేసుకున్నానండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి, మన లేడీస్కి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.